సింహాచలం దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. రియల్ గా మనం ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు నిజంగా దేవుడు ఉన్నాడు అన్న ఫీలింగ్ వస్తుంది. దగ్గరికి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ దర్శనానికి అయితే వెళ్ళిపోయామండి.
గీతిక కోసం నేను అడిగాను యాక్చువల్గా, సార్ యాక్చువల్గా పిల్లలు చాక్లెట్ తింటేనే పళ్ళు పుచ్చిపోతాయంటే సార్ ఒకటే చెప్పారు.
అయితే ఇక్కడ పడుకుని పెట్టారనమాట. కంపు గబ్బు నోరు వేసుకుని నా మీదకి వచ్చి పడిపోద్ది.
ఇదంతా క్లీన్ చేయడం వల్ల బ్లడ్ అనేది లైట్ లైట్ గా ఈవినింగ్ వరకు వస్తుందంట. Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. సో ఇప్పుడైతే మేము సింహాచలం దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో రెడీ అయిపోయాము. ఇక నా చిన్న కూతురు నిన్ను ట్రెడిషన్గా రెడీ అయ్యామన్నమాట. మా పెద్ద పాప అంతా వాళ్ళ డాడీ పార్టీ అనమాట. సో జీను టాప్ అన్నట్టు వేసింది. సో ఇప్పుడైతే వెళ్తున్నామండి. ఈరోజైతే తల వాష్ చేసుకున్నదే, హెడ్ బాత్ చేశాను అనమాట. బట్ జుత్తు అయితే ఆరలేదు, అలాగే వేసుకుని వెళ్ళిపోతున్నా. మళ్ళీ టైం అయిపోతుంది అని చెప్పేసి లేట్ అయిపోతుంది కదా.
ఇంకా ఎక్కుతున్నాం కొండ. లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం సింహాచలం. ఇక్కడ టోల్ గేట్ల ఫీజు, బళ్ళకి ఫీజుల, కారుకు ముప్పై రూపాయలు అట. ఆ దేవుళ్ళు లేలేంటో తెలుసా ఫ్రెండ్స్, అసలు రాత్రికి పా నిన్న నైట్ వచ్చాం కదా, వెంటనే పాపకి ఫుల్ ఫీవర్ వచ్చేసింది అనమాట గీతమ్మకి. యాక్చువల్గా మీతో విషయం షేర్ చేసుకోవడం అవ్వలేదు నాకు. సో నేనైతే ఒకటే మొక్కుకున్నా, తండ్రి నీ దగ్గర దర్శనానికే వచ్చాము, తెల్లవారికి ఎలాగైనా తగ్గిపోవాలంటే. ఇప్పుడైతే పాప అయితే బాగానే ఉందండి, ఫీవర్ ఏం లేదు, ఒళ్ళల్లా చల్లబడిపోయింది. ఇటువంటివి చూసినప్పుడు రియల్గా మనం ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు నిజంగా దేవుడు ఉన్నాడు అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. నెక్స్ట్ లెనీషా పాపతోని ఫస్ట్ టైం మేము సింహాచలం దేవస్థానంకి వెళ్ళడం. అంటే ఇప్పుడు వన్ ఇయర్ అయిపోయింది, ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత మళ్ళీ సింహాచలం వెళ్తున్నా. I'm so happy, ఎందుకంటే ఈ బుడ్డిదాన్ని తీసుకెళ్తున్నా. ఈ బుడ్డిదా ఐదో నెల కడుపులో ఉన్నప్పుడు వెళ్ళాను అనమాట. మళ్ళీ ఇప్పుడు దీనికి పదో నెల వచ్చిన తర్వాత వెళ్తున్నా. ఇది పుట్టేసి పదో నెల వచ్చింది. సో అలాగా. గీతు హాయ్ చెప్పావా నువ్వు ఆల్రెడీ? హాయ్, ఎక్కడికి వెళ్తున్నా? జేజికాడికా. లెనీష్ అయితే మంచిగా ట్రెడిషనల్ గౌన్ వేసుకుందండి. గీత్కా ఎంత చెప్పినా కూడా గౌన్ వేసుకోలేదనమాట.
గీతు బ్యాడ్.
ఏంటి వచ్చింది సాటర్డే అండి, ఫుల్ క్రౌడ్ ఉంది అనమాట. అసలు కార్లు ఇటుకా వెళ్తున్నాం. ఇప్పుడు ఇది కూడా పెద్ద దేవస్థానం అయిపోయింది కదా. ఎప్పుడు దేవస్థానమే కానీ ఈ మధ్య బాగా ఎక్కువ అయిపోయింది కదండి ఫ్లోటింగ్. ఒకప్పుడు మీద సింహాచలం బాగా డెవలప్ అయింది. సో ఫైనల్గా దర్శనం అయితే అయిపోయిందండి హ్యాపీగా. దగ్గరికి అయితే మరి వెళ్ళి ఫోటోలు గట్రా దిగే అంత టైం లేదు, వ్యాంగ్ వెళ్ళిపోతున్నాం.
ఆహా, పెద్ద టైం అవ్వలే, గంటలో ఎంత అయిపోయింది. త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ దర్శనానికి అయితే వెళ్ళిపోయామండి. వెళ్ళిపోయి డైరెక్ట్గా లోపలికి ఎంటర్ ఇచ్చారనమాట త్రీ హండ్రెడ్ వల్ల. సో లోపలికి వెళ్ళి ముగ్గురం దర్శనం చేసేసుకొని వచ్చాము. కిందనైతే పెద్దవాళ్ళు ఉన్నారు కదా అమ్మమ్మ గారు, సో అందుకోసం లిఫ్ట్ దగ్గరికి వెళ్ళిపోయాము. సో ముగ్గురం టికెట్లు చూపిస్తే వాళ్ళైతే లిఫ్ట్ల మీద మమ్మల్ని కూడా వెళ్ళిపోమన్నారు, పిల్లలు చిన్న వాళ్ళు అని చెప్పేసి మేము అందరం వెళ్ళిపోయాము.
సో ఇప్పుడే ఇంకా పాపను తీసుకొని వచ్చామన్నమాట క్లినిక్ వచ్చిన డెంటల్కి, పాత డెంటల్. మీకు బయటనే చూపించలేదు యాక్చువల్గా, చూపిస్తాను మీకు వెయిట్. సో ఇక్కడ సార్తో మాట్లాడిన తర్వాత ఫస్ట్ గీతిక కోసం నేను అడిగాను యాక్చువల్గా. సార్ యాక్చువల్గా పిల్లలు చాక్లెట్ తింటేనే పళ్ళు పుచ్చిపోతాయి అంటే సార్ ఒకటే చెప్పారు, చాక్లెట్లు తినడం వల్ల పళ్ళు పుచ్చిపోవమా, మనం ఎంత హైజీన్గా ఉంటామో అలానే నెక్స్ట్ మనం చేసే బ్రషింగ్ విధానం కూడా దాన్ని బట్టి పళ్ళు పుచ్చిపోతుంటాయి అని చెప్పారనమాట. సో తర్వాత నా నేను కూడా కొంచెం ట్రీట్మెంట్ అన్నట్టు చేయించుకున్నాను. యాక్చువల్గా నాకు ఇక్కడ చూడండి దంతపళ్ళు లాగా ఉంటాయి. ఒక్కొక్కసారి మీరు కూడా కామెంట్స్లో అంటారు కదా నీ వంకర పళ్ళతో మాట్లాడతావు అని చెప్పేసి. సో అలా అంటే అనమాట. ఒకసారి చేపిద్దాం అనేసి కొన్ని రెండో ఎన్నో పళ్ళు పుచ్చిపోయాయి స్క్రీన్లో చూపించారు నాకు. నిజంగా ఇంతవరకు నాకు తెలియలేదు. అదంతా చూసి నేను కూడా షాక్ అయ్యాను, నిజంగా నా పళ్ళలో ఎన్నో ఉన్నాయి. నెక్స్ట్ లోపలంతా కొంచెం డస్ట్ లాగా పట్టేసింది, గార ఏదో అంటారంట. సో అది కూడా మొత్తం క్లీన్ చేస్తారని చెప్పారనమాట. సో బాగుంది సర్వీస్ అయితే, సార్ అయితే బాగా రిసీవ్ చేసుకున్నారు, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
ప్రతిదీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
నెక్స్ట్ మా అమ్మమ్మ గారికి కూడా పళ్ళు లేవు. ఆవిడ పాపం అన్నీ తినాలని ఉంటుంది, ఏజ్ అయిపోయింది, ఆవిడకి పళ్ళు కట్టించుకోవాలి అన్న కోరిక ఒకటి ఉంది. బట్ మనీ ఎంతో అయిపోతుందని ఇన్న వరకు ఎక్కడ ఏ హాస్పిటల్కి డెంటల్ క్లినిక్కి వెళ్ళలేదనమాట. ఈ సార్కి ఇప్పుడు అడిగాను యాక్చువల్గా. అప్పుడైతే సార్ అయితే త్రీ టైప్స్ ఆఫ్ ఈ పళ్ళు కోసం ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. ఒకటి ఇవి పెట్టేసి తీసేస్తారంట, ఇంకొకటి ఏం సార్ అది చెప్పారు?
బేసిల్ ఇంప్లాంట్స్ అండి. బేసిల్ ఇంప్లాంట్స్ చేసి ఇట్లా వస్తుంది. ఇంకా వ్యాక్స్తో చేసింది.
ఓకే
మీకు కంప్లీట్గా డాక్టర్ శ్రీధర్ అని, శ్రీధర్ అతని పేరు డాక్టర్.
ఓకే డాక్టర్
సో ఇట్లా వస్తుంది. నేను చూపిస్తాను మీకు. వాళ్ళు వచ్చినప్పుడు ఇట్లా వచ్చారు చూసారా?
ఓకే. ఎత్తు పళ్ళు.
ఎత్తు కూడా కాదండి, ఎముక ఇది కూడా చాలా బయటకు ఉన్నాయి.
అంటే ఇలాగా
ఓకే,
సో చాలా బయటకు ఉన్నాయి చూసారా?
ఈ పళ్ళు కూడా కాదు మొత్తం.
అవునవును సార్.
సో ఈవిడికి మనం ఎలా చేసామో చూపిస్తాము.
వెళ్ళు వెళ్ళు. Total change.
Total స్ట్రైట్గా వచ్చేసాయి.
ఈవిడికి ఓకేనా?
ఓకే
ఇంప్లాంట్స్ వేసి మనం ఇట్లా హైబ్రిడ్ ప్రాసెస్ అనేది చేస్తాం. విత్ ఇన్ వన్ వీక్లో, యాక్చువల్గా సెవెంటీ టూ అవర్స్లో కూడా మనం డెలివరీ ఇస్తాం హైబ్రిడ్ ప్రాసెస్ అనేది.
ఓకే సార్. Okay
So most of the time ఇదేంటంటే ఎల్డర్లీ పీపుల్కి తీసి పెట్టుకోవడం పళ్ళు సెట్లు ఇవన్నీ ఎవరికైతే ఇబ్బంది ఉంటుందో basal implants is the solution for that.
Okay, అలా ఉంచేయచ్చా సార్?
అంటే ఫిక్స్డ్ అండి, అది ఇంకా ఫిక్స్డ్ వస్తాయి.
అది ఫిక్స్డ్.
కింద ఇంప్లాంట్స్ మన పళ్ళు స్థానంలో ఇంప్లాంట్స్ ఉంటాయి. మన పళ్ళు స్థానంలో అంటే ఎముకలోకి ఆ స్క్రూ, ఇంప్లాంట్ స్క్రూ అనేది వెళ్తాయి. దానిపైన ఫిక్స్డ్గా మనకి హైబ్రిడ్ ప్రాసెస్ వస్తుంది, లేదా మెటల్ సెరామిక్ అని కూడా వస్తుంది. మెటల్ సెరామిక్ అంటే మనకి ఈ టైప్ కూడా బ్రిడ్జ్ వస్తుంది మనకి ఇట్లా. అండ్ ఇట్లా మనం ఇంప్లాంట్స్ ఇలా వేస్తాం, ఇలాగా వేసి దానిపైన వస్తుంది కదా.
ఓకే, అవును సార్, అవును సార్.
ఆవిడకి మనం ఫిక్స్డ్గా మన పళ్ళలాగా ఇచ్చేసాం.
దానివల్ల పెయిన్ ఏమి ఉండదు, వాళ్ళు ఏమైనా తినేయొచ్చా?
ఏమి ఉండదు, అంతా మత్తులో. ఏమైనా అంటే ఫస్ట్ కొంచెం సాఫ్ట్ డైట్ ఒక త్రీ మంత్స్ తీసుకోవాలి, తర్వాత నుంచి అంతా నార్మల్ నార్మల్ ఓకేనా?
నార్మల్. Okay okay sir.
స్టెరిలైజేషన్ మాది.
Okay
And we give good services with affordable rates.
okay sir.
Why to choose అంటే ఇది ఒకటే ఆన్సర్.
అర్థమైందా మీకు? Proper sterilization, good services with affordable rents.
Okay sir,
ఓకేనా?
యాక్చువల్గా డైలీ వ్లాగ్స్ చేస్తా కదా నేను, అందుకోసమే మీతో ఇవన్నీ షేర్ చేసుకుంటున్నా, ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి. ఎలా నేను వచ్చాను, నేను కూడా ట్రీట్మెంట్ చేయించుకుంటున్నాను అని చెప్పుకోవడానికి అంతేనే. మళ్ళీ మీరు ఇంకేదో దీన్ని ఉద్దేశించి ధరణి గారు మీరు ప్రమోషన్ చేస్తారు, ఇది ప్రమోషన్ కాదండి, ఎక్స్ప్లెనేషన్ ఎస్ సార్ చెప్పేసి షూట్ చేసాము అంతేనే.
ఎక్స్ప్లెనేషన్ బాగా బాగా నచ్చింది. సో మీకు కూడా యూజ్ అవుతుంది ఏమనుకొని చెప్పేసి షూట్ చేసాము.
సార్ బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు ప్రతి ఒక్క కూడా కదనని.
మ్మ్.
ఇంకా మా అమ్మమ్మ గారికి కూడా
ప్రతి పాయింట్ పాయింట్ టు పాయింట్ ఇంత క్లియర్గా నేను ఎక్కడ ఎక్స్ప్లెనేషన్ వినలేదు.
చెప్పారు.
సో చాలా బాగుంది.
నచ్చి మీ నచ్చే వ్లాగ్ షూట్ చేసామన్నమాట. సార్కి అడిగితే పర్మిషన్ ఓకే తీసుకోండి పర్లేదు, దాంట్లో ఏముందండి అనేసి యూజ్ అవ్వచ్చు.
ఎందుకంటే ఇది ఎవరికైనా యూజ్ అవ్వచ్చు, అందులో ఉన్న పాయింట్స్ వ్యాలిడ్ పాయింట్స్ ఉన్నాయి కాబట్టి మీలో ఎవరికైనా అది హెల్ప్ అవుతుంది కాబట్టి షూట్ చేసాం.
జస్ట్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే బాగుంది ట్రీట్మెంట్ అయితే బాగుంది అనమాట. మా అమ్మమ్మ గారికి కూడా ఇంకా తీసుకొచ్చి పళ్ళు సెట్లు వేయించాలి, ఎప్పటి నుంచో అంటున్నారు. స్మెల్ వస్తుంది బ్యాడ్ స్మెల్
బ్యాడ్ స్మెల్ ఎందుకు వస్తుందంటే మనం ఇంటేక్ అయిన ఫుడ్ వల్ల, లేదా గమ్ డిసీజ్ వల్ల, లేదంటే మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ ఏమన్నా ఉంటే ఆ వేపర్స్ వస్తాయి కదా, తేన్పులు, బ్లాంచింగ్ అంటారు, ఆ తేన్పుల వల్ల బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది.
బ్యాడ్ స్మెల్.
అండ్ డ్రై మౌత్ ఉన్న వల్ల ఒకసారి డ్రైగా ఉంటుంది నోరు, మీరు ఏ ఉల్లిపాయ ఏదో తిన్నారు, will get that smell అనమాట. ఎందుకంటే అందులో సల్ఫర్ కంపౌండ్.
ఇదైతే ఇక్కడ పడుకుని పెట్టారనమాట, ఎంజాయ్ చేస్తుంది. ఎప్పుడు చూసినా గబ్బు కంపు గబ్బు నోరు వేసుకుని నా మీదకి వచ్చి పడిపోద్ది. ఎన్నోసార్లు చెప్పాను నేను స్మెల్ వస్తుందండి స్మెల్ వస్తుందని అంటే ఏ నాది స్మెల్ రాదని అంటది. ఈరోజు డాక్టర్ గారు
ఉట్టినేనండి, నేను అందుకోసం కోసం గట్రా రాలే. మా ఆయన మరి అలానే ఎప్పుడు నాకు ఏదో ఒకటి అనుకునే ఉంటారు. ఈ పళ్ళు కోసం వచ్చాను అనమాట. యాక్చువల్గా స్మెల్ వస్తుంది.
అంటే మీరే అంటారు కదా వీడియోలు తీసినప్పుడు బ్రష్ చేసుకోవు పాసి పళ్ళతో వీడియోలు తీసేస్తున్నావు అని చెప్పేసి,
నేను రోజు బ్రష్ చేస్తానండి.
కానీ ఆ కలర్ ఉంటేనే హెల్దీ అంట, వైట్ కలర్ కదా.
మరి యాక్చువల్గా ఈ కలర్ ఉండాలి చూసారా మరి డాక్టర్ కూడా చెప్పారు. కాకపోతే తిన్నగా చేయించుకోవడానికి దానికి ఇంకేవేవో చెప్తాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి సిమెంట్ ఫిల్ చేస్తానన్నారు, పళ్ళు క్లీన్ చేస్తానన్నారు. ఫైనల్గా క్లీనింగ్ అంతా అయిపోయిందండి. పెయిన్ ఏం లే, బట్ లైట్గా అన్నట్టు. అంటే అది పెయిన్ అని కాదు, డిఫరెంట్గా ఉందన్నమాట ఫీలింగ్ నోట్లోనే. నెక్స్ట్ ఇదంతా క్లీన్ చేయడం వల్ల బ్లడ్ అనేది లైట్ లైట్గా ఈవినింగ్ వరకు వస్తుందంట, దానివల్ల ఏ ప్రాబ్లం లేదు అన్నారు. ఇంకా ఈ డెంటల్ అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి పడుకుని పనమండి. నేనైతే పడుకోలేదులేండి, మా ఆయన పడుకుంటారు, గీత పాప పడుకుంది, లెనిషా పడుకుంది, నాకు అవ్వలేదు పడుకోవడం. సో మా అమ్మకి ఈరోజు చాలా రోజుల తర్వాత పని సాయం చేసిన, ఇల్లు తుడిసాను, గిన్నెలు గట్ట అన్నీ దోమినా అనమాట. సో తర్వాత అలా కూర్చొని వీడియో ఎడిటింగ్ ఉంటే చేసేసుకున్నాను. మా యాదగడ మాత్రం నా పళ్ళు చూసి ఎక్కిరిస్తున్నాడు అండి, సేమ్ పళ్ళే ఉన్నాయి, నువ్వేం చేయించుకోవరే ఆదర్శ క్లీనింగ్ మొత్తం చేయించుకున్నాను అని అంటే నమ్మట్లేదు. అంటే ఆడు ఎందుకు నమ్మట్లేదు, ఆడికి ఎందుకు కుళ్ళు పట్టుకుందంటే వాడిని తీసుకెళ్ళలేదు కదా పాపం, అందుకోసం వాడు అలా అవుతున్నాడు.